Pittala Ravi గారు చెప్పండి, ఏంది ఆరో దశ ఫలితాలకు సంబ పోలింగ్ సంబంధించినది ఎట్లా ఉంది? ఏ రాష్ట్రంలో ఎన్ని సీట్లు, ఏంది పరిస్థితి, ఎట్లా పోలింగ్ ఉంది?
వాస్తవంగా ఆరో దశకు వస్తే ఈ పోలింగ్ శాతం పెరిగిద్దని అందరు అనుకున్నారు. కానీ వాస్తవంగా ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఐదు గంటల తర్వాత రిలీజ్ చేసిన పోలింగ్ శాతం ప్రకారం యాభై ఏడు పాయింట్ డెబ్బై శాతం పోలింగ్ అయింది. బహుశా ఇంకా కొంత పెరగవచ్చు, ఎందుకంటే ఎన్నికల కమిషన్ స్పష్టంగా ఎప్పుడు టైమ్లీ చెప్పట్లేదు కాబట్టి. ఏదైనా పోలింగ్ శాతాన్ని పోల్చుకుంటే పెద్ద ఎత్తున ఓటింగ్ శాతం నమోదైందని చెప్పలేం మనం ఎలక్షన్స్లో. ఎందుకంటే మేజర్ సిటీస్లో ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి కొంత పోలింగ్ శాతం తక్కువ ఉండే అవకాశం ఉంది. కానీ మేజర్గా ఏంటంటే బిజెపి ఎక్కడైతే బలంగా ఉందో ఆ ప్రాంతాల్లో పోలింగ్ శాతం డౌన్ ఉంది అనేది నియోజకవర్గాలు లేదా రాష్ట్రాల వారికి చూస్తే మనకు అనిపిస్తుంది. ఎస్,
ఢిల్లీలో ఏడుకు ఏడు బిజెపి గతంలో క్లీన్ స్వీప్, ఇప్పుడు ఏంది పరిస్థితి అక్కడ?
అవును. అసలు ఈ మొత్తం ఆరో దశలో కీలకమైన రాష్ట్రమే ఢిల్లీ. ఎందుకంటే ఒకటి దేశ రాజధాని, ప్లస్ దేశం ఢిల్లీ జనాభా చూస్తే మనకి భారతదేశం నుంచి వివిధ ప్రాంతాల నుంచి ఒక మినీ ఇండియాగా ఉంటది మనకి ఢిల్లీ.
ఢిల్లీ ఉంటుంది ఉంటుంది అవును.
సో అన్ని రకాల ఓటర్స్ ఢిల్లీలో కేంద్రమై ఉన్నారు. ఢిల్లీ రాజకీయాలు ఒక సపరేట్ గా ఉన్నాయి. ఎందుకంటే అక్కడున్న ప్రజలు కూడా తీర్పులు డిఫరెంట్ గా ఇవ్వటం అనేది స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఆపుని అసెంబ్లీలో ఆప్కు ఓటేసిన వాళ్ళు గతంలో రెండు వేల పద్నాలుగు కానీ పంతొమ్మిదిలో పార్లమెంట్కి వస్తే బీజేపీని గెలిపించారు.
అవును, ఏడుకి ఏడు క్లీన్ స్వీప్ క్లీన్ స్వీప్.
ఏడుకేడు పద్నాలుగులో ఏడు గెలిచింది, తర్వాత పంతొమ్మిదిలో కూడా ఏడు గెలిచింది. కానీ మళ్ళీ అసెంబ్లీకి వస్తే బిజెపి ఫ్లాప్ అవుద్ది అక్కడ. అంటే లోకల్ ఇష్యూస్, లోకల్ సమస్యల మీదనేమో ఢిల్లీ ప్రజలు ఆప్ని ఎన్నుకుంటున్నారు. దేశ ఇష్యూస్కి వస్తే అక్కడ జాతీయ పార్టీ ఏదైతే ఉంటే దానికి మద్దతు ఇవ్వటానికి అక్కడ ప్రయత్నం చేస్తున్నారు అనేది వాస్తవం.
ఈసారి కూడా ఆ పరిస్థితి ఉంటుందంటారా?
ఈసారి లేదు, వాస్తవంగా ఈసారి డమాల్ అయిపోతుంది బీజేపీ ఢిల్లీలో క్లియర్గా.
ఎట్లా?
ఎందుకంటే గతంలో ఏడు సీట్లకు సంబంధించిన పోటీ చేసి ఏడు సీట్లు గెలిచిన బీజేపీ ఈసారి ఒక్క సీట్లనే దాని ఆశలు ఉన్నాయి.
ఎందుకట్లా?
ఎందుకు అంటే ఇప్పుడు బీజేపీ ఓటమిని ముందే అంగీకరించింది.
ఎట్లా అంగీకరించింది అంటారు?
ఏడు సీట్లలో సిట్టింగ్ సీట్లు ఒక్కొక్క ఎంపీ రెండు సీట్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు, హ్యాట్రిక్ కొట్టడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఉన్నారు, సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారు. వాళ్ళందరినీ మార్చింది. అంటే ఏడు సీట్లకి ఇప్పుడు బీజేపీ పోటీ చేస్తే ఆరుగురు సిట్టింగులకి సీట్లు నిరాకరించింది.
సిట్టింగ్లోనే ఆరుగురిని తీసేసిందా
ఆరుగురు తీసి ఒకే ఒక్క వ్యక్తి మాత్రమే బీజేపీ ఇప్పుడు ఎంపీగా కాంటాక్ట్ చేస్తుంది, మనోజ్ తివారీ.
పాత ఆయన?
మనోజ్ తివారీ పాత ఆయన, ఆయన ఈశాన్య ఢిల్లీలో పోటీ చేస్తుండ్రు. మిగతాకు సంబంధించిన అనేక మందిని మార్చారు. ఉదాహరణకి మీలా మీనాక్షి కేలి, మేము సెంట్రల్ మినిస్టర్, ఆమెను మార్చిపడేశారు. రమేష్ బీదూరి, ఈయన రెండు సార్లు ఎంపీకి గెలిచాడు, ఆయనకి టికెట్ లేదు. ప్రముఖ క్రికెటర్ గౌతమ్ గంభీర్, ఆయన రెండు సార్లు గెలిచాడు, తనకి ఈసారి టికెట్ ఇవ్వలేదు.
గౌతమ్ గంభీర్.
తర్వాత పర్వీన్ వర్మ, తనకి టికెట్ ఇవ్వలేదు. మొత్తంగా చూస్తే బీజేపీకి భయం అయిపోయింది.
ఏడు సీట్లు రెండు సార్లు పద్నాలుగు పంతొమ్మిదిలో గెలిచిన బిజెపి వాళ్ళ ఏడుగురు ఎంపీలలో ఆరుగురికి టికెట్లు ఇవ్వకుండా ఒక ఎంపీకే టికెట్ ఇచ్చిందంటేనే మనకు అర్థం కావట్లేదా ఎంత వ్యతిరేకతని బిజెపి ఎదుర్కొంటుంది ఢిల్లీలో. అందుకే బిజెపి ఫస్ట్ ఓటమిని అంగీకరించింది ఢిల్లీలో. రెండు, ఢిల్లీలో గెలవదంటానికి బీజేపీకి సంబంధించిన ప్రధానమైన అంశాలుగా చూసుకుంటే హర్షవర్ధన్, డాక్టర్ హర్షవర్ధన్ ఒక ప్రముఖ లీడర్ బీజేపీకి. తను వాస్తవంగా సీఎం క్యాండిడేట్ కూడా వాళ్ళకు ఉండే, తనకు కూడా టికెట్ ఇవ్వాలి చివరికి.
delhi సీఎం క్యాండిడేట్ గా ఉన్న బిజెపి పర్సన్ కు టికెట్ ఇవ్వలేదు.
ఆయన సెంట్రల్ మినిస్టర్ గా చేశాడు, ఆరోగ్య శాఖ మినిస్టర్ గా చేశాడు, అతనికి కూడా టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు ప్రధానంగా కొత్త ఫేసులతోటి బిజెపి అక్కడ కొత్త వాళ్ళకి టికెట్లు ఇచ్చింది. తర్వాత వాళ్ళు ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఒకే ఒక్క సీటు మీద ఆశ ఉంది. మొత్తం ఢిల్లీలో ఏడులో ఈసారి ఒక్కటే గెలుస్తుందని బిజెపి అనుకుంటుంది. అది కూడా ఓడిపోవటానికి దగ్గరలో ఉంది.
ఎందుకట్లా?
ఎందుకంటే మనోజ్ తివారీ రెండు సార్లు గెల్ గెలిచాడు ఈశాన్య ఢిల్లీ నుంచి. ఆయన నటుడు. ఇంత ముందు ఆయన హిస్టరీ చూస్తే మనకి ఆ ఢిల్లీ సీఎం షీలా దీక్షిత్ ను ఓడించాడు కాంగ్రెస్ లో. సో ఆమె పాపులర్ లీడర్. కానీ ఇప్పుడు ఆయన ఓటమి అంచులో ఉండని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. బహుశా ఓ ఆ నియోజకవర్గంలో ఇప్పుడు ఎక్కువ శాతం ఓటింగ్ నమోదైంది. అక్కడ ఆయన ఓడిపోతుండనే సంకేతాలు కూడా వస్తున్నాయి. ఆయన ఓడించే వ్యక్తి Kanhaiya Kumar.
Kanhaiya Kumar J N U leader.
Yes yes Kanhaiya Kumar ఓడించబోతుండు. ఎందుకంటే కన్నయ్య కుమార్ కి సంబంధించి ఇంతకుముందు బీహార్ లో పోటీ చేశాడు. తర్వాత ఆయన ఇప్పుడు కాంగ్రెస్ క్యాండిడేట్ గా ఢిల్లీ సంబంధించిన ఈశాన్య ఢిల్లీలో మనోజ్ తివారీ మీదనే పోటీ చేశాడు. కాంగ్రెస్ చాలా ప్లాన్డ్ గా ఆయన కన్నయ్య కుమార్ ని తీసుకొచ్చి పెట్టింది. కన్నయ్య కుమార్ అనేక విషయాల గురించి ప్రస్తావించిండు ఎన్నికల ప్రచారం. ఒకటి, ఆ నియోజకవర్గ అభివృద్ధి గురించి కన్నయ్య కుమార్ ప్రశ్నించిండు. ఎందుకంటే ఈశాన్య ఢిల్లీకి సంబంధించి బీహారు, ఉత్తరప్రదేశ్ ఈ ప్రాంతాల నుంచి ఎక్కువ మంది, హర్యానా ప్రాంతం నుండి వచ్చి స్థిరపడ్డ వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఆ ప్రాంతం నుంచి యాక్చువల్గా కన్నయ్య కుమార్ బీహార్కి సంబంధించిన వ్యక్తి.
అవును. అవును.
సో ఆ కన్నయ్య కుమార్ని ప్రయోగించటం, తర్వాత జేఎన్యూలో ఆయన లీడర్ గా ఉండటం, అప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా ఢిల్లీ కేంద్రంగా కన్నయ్య కుమార్ ఉద్యమం చేయటం, ఆయన మీద దేశద్రోహం కేసు అక్రమంగా పెట్టడం. ఇంకోటి ఏంటంటే పాపులర్ లీడర్ గా పెద్ద ఎత్తున స్థానిక ఇష్యూస్ ఆయన హైలైట్ చేశాడు. ఎంపీగా రెండు సార్లు గెలిచినా గానీ ఆ కనీసం శంకుస్థాపన చేయలేదు, స్థానిక రోడ్లే లేదు, మంచిలు తీసుకురాలేదని ఒక పెద్ద ఎత్తున విషయాల్ని కన్నయ్య కుమార్ ప్రచారం చేయటం ఫలితంగా ఇవాళ కన్నయ్య కుమార్కి పెద్ద ఎత్తున మద్దతు వచ్చింది అక్కడ. అంతిమంగా బీజేపీ గెలుస్తుంది అనుకున్న ఆ ఒక్క సీటు కూడా ఢిల్లీలో పోయే అవకాశం ఉంది. సో ఢిల్లీ మొత్తం ఏడుకి ఏడు సీట్లు ఏదైతే కూటమి ఉందో ఆప్ కాంగ్రెస్ కూటమి గెలవబోతుంది.